గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ ఒక ముఖ్యమైనటువంటి సబ్జెక్టుతో మీ ముందుకు వచ్చాను. కాళేశ్వరం తెలంగాణకు ఒక గుదిబండలా మారిపోయింది. ఎందుకంటే నెల వచ్చిందంటే కాళేశ్వరం కట్టడానికి చేసిన అప్పుకు మిత్తి కట్టాలి. అదేవిధంగా మోటార్లు ఆన్ చేస్తే మోయలేని కరెంటు బిల్లు కూడా కట్టాలి. చూసుకొని మురవాలి, మొత్తుకొని ఏడవాలి. 10 సంవత్సరాలు గడిచిన తర్వాత కవితక్క ఒక నిజాన్ని కక్కింది. కాళేశ్వరంలో అవినీతి జరిగిందని ఒప్పుకుంది. అవినీతి చేసిన వారి పేర్లు కూడా ప్రస్తావించింది. ఆస్తులు పెంచుకోవడానికి అవినీతి చేశారు అని కూడా తనకు తెలిసిన నిజాన్ని నిర్భయంగా ఇవాళ పబ్లిక్లో చెప్పడం జరిగింది. కవిత గారు ఇంకో విషయం కూడా చెప్తే చాలా బాగుంటుంది. అదేంటంటే ప్రజలకు ఈ అవినీతి చేసినటువంటి వాళ్ళు ఎక్కడ వారి ఆస్తులు దాచుకున్నారో వివరాలతో బయట పెడితే చాలా బాగుంటుంది. ఇక కాళేశ్వరంలో జరిగిన కుంభకోణాన్ని విచారణ చేసి చర్యలు తీసుకోమని రాష్ట్ర ప్రభుత్వము సిబిఐకి కూడా అప్పగిస్తే బీఆర్ఎస్ నాయకులు గగ్గోలు పెడుతూ ధర్నాలు చేస్తున్నారు. అవినీతి చేయకపోతే కడిగిన ముత్యంలా బయటికి వస్తారు, అవినీతి చేస్తే జైలుకు పోతారు. ఇందులో భయపడే విషయం ఏముంటుంది కవితక్క? మా నాయకులు అవినీతి చేస్తారు, కానీ వారిపైన కేసులు పెట్టొద్దు అని బీఆర్ఎస్ నాయకులు తెలంగాణ ప్రజలకు చెప్పుచున్నారు. ఒకప్పుడు గంగలో మునిగితే పవిత్రులవుతారని అనేవారు. ఇప్పుడు బీజేపీ పార్టీలో చేరితే పవిత్రులవుతారని దేశమంతా చెప్పుకుంటుంది. సిబిఐ కాళేశ్వరం విషయాన్ని సంవత్సరాల తరబడి నాంచకుండా త్వరగా తేల్చుకోవాలని నేను కోరుతా ఉన్నాను. నమస్తే.